ఈ ఉప్మా తయారు చేసే విధానం అయితే నేను చెప్తాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఉప్మా పుట్నాల చట్నీ రాని వారికి మాత్రమే చూపిస్తున్నా, చూడండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీను, ఈరోజైతే పుట్నాల చట్నీను ఉప్మా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఉప్మా ఐటెం అయితే చెప్పేస్తాను, వినండి. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ అండి, ఉప్పు, నూనె, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, టమేటాలు, మరో వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక గిన్నె వాటర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం చేసేకి. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుందాము. గిన్నె అయితే పెట్టేసుకున్నామండి. కొంచెం కాగాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, టమేటాలు కలుపుదాం ఫ్రెండ్స్ ఒకసారి. ఉప్పు అయితే వేసుకుందామండి, తగినంత అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలిపేద్దాం.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీంతో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ అయితే నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటానండి నేను. ఓకేనా, మీరు వేసుకోండి. నాలుగు గ్లాసులు అయితే వేసుకోవాలండి. ఉప్మా అయితే మెత్తగా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇది కాగాలండి. ఎసురు అయితే కాగేంత వరకు ఒక ప్లేట్ అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ప్లేట్ తీస్తాం ఫ్రెండ్స్. ఇంకా కాగాలి ఎసురు అయితే. ఒక్కసారి అయితే ప్లేట్ తీద్దాం ఫ్రెండ్స్. ఎసురు అయితే కాగుతుంది. ఈ ఒక్క గ్లాస్ ఉప్మా రవ్వ అయితే దీంట్లోకి వేసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే చాలా పల్చాగా అయితే ఉప్మా చేస్తానండి. కొంచెం గట్టిగా కావాలంటే మూడున్నర గ్లాస్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్ మీరు. ఏమంటే మా పిల్లలు కొంచెం మెత్తగానే కావాలంటారు ఉప్మా, అందుకైతే నేను నాలుగు గ్లాసులు అయితే వేసాను. మీరైతే అంత పొడి పొడిగా కావాలంటే మూడున్నర గ్లాస్ అయితే వేసుకోండి. ఒక్కసారి మూసేద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే తీసి చూద్దాం. ఒక్కసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్. చూడండి బాగా వచ్చింది కదా. ఒక్కసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే తయారయ్యిందండి. కొంచెంసేపు అయితే మనం శాకానికి అయితే ఇసి పెడదాం ఫ్రెండ్స్.
చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి పుట్నాల చట్నీ ఐటమ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే పుట్నాల చట్నీకి అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఆరు పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్, ఐదు ఐదు ఆరు ఎల్లిపాయలు, తెల్లవాయలు చూడండి. మరి వచ్చేసి జీలకర్ర ఆవాలు, వెండి కో వెండి కరేపాకండి, తగినంత ఉప్పు, తిరువాత వేసేకి ఆయిల్, మరి వచ్చేసి కప్పు పుట్నాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ గిన్నె వచ్చే ఈ గిన్నెలో అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్ పుట్నాలు. మరి వచ్చేసి ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇదైతే మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు అయితే వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ అయితే కొన్ని వేయాలి. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా అయితే పట్టేసుకున్నాం కదండి. ఇది వచ్చేసి తిరువాత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుందాం. గిన్నె పెట్టేసామండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ తిరువాతకైతే. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిందండి. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నా. కరివేపాకు కూడా వేసేసాను ఫ్రెండ్స్, చూడండి. ఒకసారి కలిపేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి అయితే చట్నీ అయితే దాంట్లోకి వేసేద్దామండి. రెడీ అయిపోయింది పుట్నాల చట్నీ చూడండి. ఇప్పుడు వచ్చేసి ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఉప్మా పుట్నాల చట్నీ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి రాని వారికి మాత్రమేనండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఐటెం రాని వారైతే ట్రై చేయండి. చాలామందికి అయితే వస్తుందండి ఉప్మా, కానీ రాని వారికి మాత్రమే చూపిస్తున్నా నేను, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఓకేనా? బాయ్ అండి. ఉప్మా ఎలా ఉందో టేస్ట్ చూస్తాం. అదిరిపోయిందండి. మీరు ఒక్కసారి అయితే ట్రై చేసుకోండి, ఓకేనా? బాయ్.